జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. మన సబ్స్క్రైబర్స్లో కానీ వ్యూవర్స్లో కానీ ఎవరైనా సరే వాడపల్లి క్షేత్రం గురించి విన్నా, ఆ క్షేత్రానికి వెళ్ళినా సరే మీకు తెలిసిన అనుభవాల్ని దయచేసి నాతో కమెంట్ సెక్షన్లో మీ యొక్క అనుభవాల్ని, మీకు తెలిసిన విశేషాలని నాతో షేర్ చేసుకోండి. నేను మొదటిసారిగా ఆ క్షేత్రానికి వెళ్తున్నాను. నాకైతే పూర్తిగా తెలుసు అని నేనైతే చెప్పట్లేదు, ఎందుకంటే నాకు దాని గురించి ఏమీ తెలియదు. బట్ నేను తెలుసుకున్న విశేషాలు కానీ, అలాగే నాతో కొంతమంది షేర్ చేసుకున్న విశేషాలు కూడా నేను మీ అందరితో కూడా పంచుకోబోతున్నాను. నేను రీసెంట్గా వాడపల్లి వెంకన్న దర్శనం అయితే చేసుకుందామని అనుకున్నాను. నాకు ఆ స్వామి దగ్గర నుంచి కూడా ఒక పిలుపు కూడా వచ్చిందనమాట. లాస్ట్ టైం నేను సప్త శనివారాల వ్రతం ఉద్యాపనకి ముందు సబ్స్క్రైబర్ ఒకరు అక్కడ నుంచి మనకి ఒక పంచి పంపించారు. ఆ స్వామికి సంబంధించినటువంటి ఒక బ్రహ్మోత్సవాల సమయంలో ఆ స్వామికి తొడిగినటువంటి వస్త్రము మనకి పంపించారు. ఆ వస్త్రాన్ని నేను కట్టుకొని ఆ రోజు వ్రతంలో ఉద్యాపన రోజు కూర్చుని పూజ చేసుకున్నాను. సో స్వామి అయితే నాకు పిలుపు ఇచ్చారు కాబట్టి సో నేనైతే వెళ్ళడం జరిగింది. అనుకోలేదు చివరి మూమెంట్ వరకు కూడా. యాక్చువల్లీ నేను అనుకున్న ఒక వారం ముందు తిరుపతికి వెళ్ళినప్పుడు అనుకున్నాను అనమాట, వెళ్దాము వాడపల్లి వెంకన్న స్వామి ఏడు శనివారాలు దర్శనం స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కానీ అంటే లోపల కొంచెం భయం అనమాట. భయం కూడా దేనికంటే తెలియని ప్రదేశము, ఎవరూ తోడులేరు. అంటే సబ్స్క్రైబర్ ఒకరు ఆ ఊర్లో, అంటే ఆ ఊర్లో కొంచెం వేరే ఊర్లో ఉంటారు వాళ్ళు. నాకు వాళ్ళు చెప్పారనమాట. అంటే నేను తిరుపతి వెళ్ళేటప్పుడు టికెట్ బుక్ చేసుకున్నాను. అంటే వైజాగ్ టు రాజమండ్రికి టికెట్ బుక్ చేసుకున్నాను వాడపల్లి వెళ్ళడానికి. ఆయనకు చెప్పారనమాట, ఇలా నేను వెళ్తున్నానండి అంటే ఆ సబ్స్క్రైబర్ ఒకరు ఆ ఊర్లో పక్క ఊర్లో ఉంటారు కదా, వాళ్ళు ఆయనకు చెప్పాను అనమాట. అంటే ఆయన అన్నారు అప్పుడు, ఆలోచించుకోండి, ఎండలు కదా, అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఎవరు అలాగే వెళ్ళొచ్చి వాళ్ళకి ఆరోగ్యం బాగోక ఏదో అయ్యిందని అన్నారు. అవన్నీ చెప్పకూడదు. సో నేను కొంచెం భయపడిపోయాను వెంటనే. అంటే హెల్త్ బాగోట్లేదు కదా, కొంచెం ఆలోచించాను. అయితే తిరుపతి వెళ్ళేటప్పుడు నేను టికెట్ బుక్ చేసుకున్నాను 2 వారాలకి. అంటే 2 వారం ఆటంకం రాకూడదని చెప్పేసి 2 వారాలకి టికెట్ బుక్ చేసుకున్నాను. వచ్చేటప్పుడు టికెట్ క్యాన్సిల్ చేసేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మనసులో ఒక ఆందోళన అనమాట, ఎందుకు అలా చేశాను, నేను ఏమైనా తప్పు చేయట్లేదు కదా, సరేలే స్వామి దర్శనమే కదా, ఆయన ఉండగా నాకేమి అని చెప్పేసి 2 రోజులు బాగా ఆలోచించాను, వెళ్దామా వద్దా అని చెప్పేసి. ఎంత ఆలోచించినా సరే మా పాజిటివ్గా అనిపిస్తుంది, వెళ్ళాలని చెప్పేసి అనిపిస్తుంది మనసులోని.
నెగిటివ్ అయితే నాకు అనిపించలేదు అనమాట. ఇంకా ఆలోచించకుండానే తత్కాల్లో బుక్ చేసుకున్నాను. ఒకరోజు ముందు బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకుంటే కన్ఫర్మ్ అయింది టికెట్. కన్ఫర్మ్ అవ్వకపోతే వెళ్ళకూడదు అనుకున్నాను. ఆర్ఏసీ వెయిటింగ్ లిస్ట్ వచ్చినా వెళ్ళకూడదు అనుకున్నాను. టికెట్ కన్ఫర్మ్ అయ్యింది. 2 వారాలకి బుక్ చేసుకున్నాను. కన్ఫర్మ్ అయితే ఇంకా వెళ్ళాను అనమాట. అంటే నేను శుక్రవారం వెళ్దాం అనుకున్నాను, లక్షవారం బుక్ చేసుకున్నాను టికెట్ వైజాగ్ టు రాజమండ్రికి 2 వారాలకి. ఇంకా బుక్ చేసుకున్నాక ఇంకా వెళ్ళాను. ఆ సబ్స్క్రైబర్కి కూడా నేను చెప్పలేదు వస్తున్నట్టు. అంటే అక్కడ ఒకరు ఉన్నారు మా సబ్స్క్రైబర్స్ ఆ పక్క ఊర్లో ఒక దగ్గర. ఆయన నాకు చెప్పారు, మీరు ఒకరు వస్తే కనుక నాకు చెప్పండి, ఒక రోజు ముందైనా సరే ఆ సాయంత్రం వచ్చినా నాకు చెప్పండి, నేను తీసుకెళ్తానని చెప్పారు. అయినా మన కోసం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అంటే మనం ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఎండల్లో ఇలాగ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళకి ఏదో పనులు ఉంటాయి కదా. ఇంకా నేను వాళ్ళకు కూడా చెప్పలేదు. అంటే మనం అంటే కొంచెం అభిమానం చూపిస్తారు బాగానే, అయినా నేను వాళ్ళకి చెప్పలేదు. వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత రాత్రి వాడపల్లి అదే ట్రైన్ దిగిపోయిన తర్వాత ఆన్ the వేలో వెళ్తూ వెళ్తూ వాడపల్లికి దగ్గరగా ఉంటే అప్పుడు చెప్పాను. అప్పుడు చెప్పినా కూడా ఆయన వస్తానన్నారు. ఆ రోజు రాత్రి టైంలో సుమారు 9:45 10 అవుతుంది ఆ టైంలో వస్తానన్నారు. నేనే వద్దని చెప్పాను. అసలు నమ్మరండి, ట్రైన్ దిగిన తర్వాత ఆటో ఎక్కి అక్కడికి వెళ్ళినంత వరకు కూడా నాకు భయం అనమాట. ఎందుకు భయం అనిపించిందంటే, ట్రైన్ దిగిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాడపల్లికి అంటే ఎవరు కూడా రావట్లే, బస్సులు రావటం లేదు. అంటే రావులపాలెం దిగి అక్కడ నుంచి ఇంకో బస్సు ఎక్కి ఆటో ఎక్కి వెళ్ళాలంట, డైరెక్ట్గా అయితే లేవంట. అయ్యో ఏంటి ఇలా జరుగుతుందని చెప్పేసి కొంచెం భయం అనిపించింది. లక్కీగా ఒక ఆటో వచ్చింది, అది డైరెక్ట్గా వాడపల్లికి వెళ్తుంది అనమాట. అంటే టికెట్ కూడా 70 రూపీస్ తీసుకున్నారు. అంటే ప్రతి శుక్రవారం కూడా రాత్రి టైంలో అక్కడ స్టేషన్ దగ్గర నుంచి కాంప్లెక్స్ నుంచి కూడా వాడపల్లికి ఆటోస్ ఉంటాయంట. అంటే చాలా మోస్ట్ ఫార్ అనమాట ఆ శనివారం నాడు అక్కడ. సో లక్కీగా నాకు ఆటో వచ్చింది, 70 రూపీస్కి ఆటో అయితే ఎక్కేసాను. 10 దాటితే కనుక అక్కడ నుంచి కూడా ఆటోలు ఉంటాయంట, అప్పుడు 100 రూపాయలు తీసుకుంటారంట. లక్కీగా నాకు ఆటో అయితే వచ్చింది, నేను ఆటో ఎక్కేసాను. ఆటో ఎక్కిన మొదలు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మొత్తం అంతా చీకటి అండి. ఎక్కడా కూడా వీధి లైట్లు కానీ ఏమీ అలాంటివి లేవన్నమాట. ఎక్కువగా వెహికల్స్ కూడా తిరగడం అసలు చాలా లేదు. మహా అయితే చాలా దూరం దూరంగా వెహికల్స్ ఉన్నాయి, అవి కూడా చాలా తక్కువ అనమాట. 1-2 అలా ఉన్నాయన్నమాట. నాకు ముందే చీకటంటే భయము, ఇంటి దగ్గర కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను ఒక్కోసారి, అయినా అలాగా అయిపోతుంది. సో మొత్తానికి అయితే కనుక ట్రైన్ ఎక్కి రాజమండ్రిలో వాడపల్లి క్షేత్రానికి అయితే వెళ్ళిపోయాను ఆటో మీద. వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే ఫస్ట్ గుడి చుట్టూ స్వామి ఆలయం ఉంటుంది కదా, గుడి చుట్టూ కూడా 7 ప్రదక్షిణలు చేయాలి. అంటే ఫస్ట్ స్నానం అక్కడ మనకి స్నానం చేయడానికి షవర్స్ ఉంటాయి, పక్కనేమొచ్చి గోదావరి నది కూడా ఉందన్నమాట, అక్కడనే స్నానం చేసుకోవచ్చు. సో నేనేమో నాకు వాష్రూమ్స్ నాకు అంతగా నచ్చక నేను గోదావరి నదిలో స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకుని బట్టలు తీసుకుని వెళ్ళాను నాతో పాటు. సో డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా నేను రెడీ అయిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా అక్కడ అడిగాను అనమాట, ఏంటి ప్రాసెస్ అంటే మార్నింగ్ ఫస్ట్ ఇక్కడ గుడి చుట్టూ కూడా 7 ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి కూడా ఏంటంటే ఒక కాయిన్ ఒక పువ్వు అక్కడ హుండీ ఉంటుంది, ఆ హుండీలో వేయాలంట. ప్రతి వారం కూడా అలాగే సేమ్ అలాగే ఉంటుందంట. అక్కడ మనకి కాయిన్స్ కూడా అమ్ముతారు. కాయిన్స్, పువ్వులు, తులసిమాలలు అన్నీ కూడా అమ్ముతారు. నేనైతే కనుక కొబ్బరికాయ, కాయిన్స్, తులసిమాల తీసుకున్నాను వేద్దామని చెప్పేసి. పువ్వులు కనిపించలేదు. సరే ఫస్ట్ వారం కదా, మనకి కొంచెం కొత్తగా ఉంటుందని చెప్పేసి నేనైతే కనుక తీసుకున్నాను. బ్యాగ్, చెప్పులు వాళ్ళ షాప్లో పెట్టేశాను. తీసుకున్న తర్వాత గోవిందనామాలు పెట్టుకున్నాను మొబైల్లోని. గోవిందనామాలు చదువుకుంటూ కూడా ఒక పుష్పము, ఒక కాయిన్ పట్టుకొని స్వామిని తలుచుకుంటూ కూడా గుడి చుట్టూ తిరుగుతూ అక్కడ హుండీ ఉంటుంది కదా, ఆ హుండీలో అయితే వేసేసాను అనమాట. అలాగా మొత్తం 7 ప్రశ్నలు చేశాను. లక్కీగా మనకి అక్కడ ఆన్ the వేలో వెళ్తూ వెళ్తూ ఒకరు కనిపించారు అనమాట. సో వాళ్ళు కొంచెం పరిచయం అయ్యారు. వాళ్ళు నాకు కొన్ని కొన్ని డౌట్స్ అయితే కొన్ని కొన్ని నాకు చెప్పారు, ఇలా ఉంటుంది, ఇలా చేయాలని చెప్పేసేసి అని అన్నారు. అంటే నేను వెళ్ళా 12 తర్వాత చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, సో శనివారం లెక్క వస్తుంది కదా అని చెప్పేసి నేను వెళ్ళాక కాస్త అలాగా చుట్టూ మొత్తం చూశాను, ఏంటి ఏంటి అని చెప్పేసేసి. అక్కడ గౌతమి నది కూడా ఏదో ఉందంట, నాకు పూర్తిగా తెలియలేదు అది. సో ఇదేంటి వాడపల్లి అంటే సాక్షాత్తు అక్కడ నారద మహర్షుల వారు శ్రీ మహావిష్ణువుకి నామకరణం చేసిన ప్రదేశం అనమాట. ఆ స్వామి అక్కడ స్వయంభూ అంట. అక్కడ నాకు ఒక పంతులు గారు కూడా పరిచయం అయ్యారు, ఆయన చెప్పారనమాట. ఇక్కడ నారద మహర్షుల వారు శ్రీ మహావిష్ణువు అవతారంలో వచ్చినటువంటి స్వామికి భక్తుల కోరికలు తీర్చడానికి అక్కడ ఉద్భవించారు, స్వయంభూగా వెలిచారు. ఆయన నారద మహర్షి ఆయనకు నామకరణం చేశారని చెప్పేసి అక్కడ అందులో చెప్తారండి అని చెప్పి చెప్పారు. ఇంకా చాలా చెప్పారు. ఇంకా జనాభా అయితే కనుక అప్పటికి కొంచెం ఉంది. నేను యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లో కూడా చూసినంతకంటే ఆ టైంలో లేదు. తర్వాత నా దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఆ రష్ ఉందండి. స్టేషన్ నుంచి వాడపల్లికి 30 కిలోమీటర్లు ఉంటుందంట. మేము ఆన్ the వేలో వస్తుంటే బాగా చీకటి ఉందని చెప్పాను కదా, ఆ ప్లేస్లోని అది కూడా ఏదో గోదావరి బ్రిడ్జ్ ఏదో వచ్చింది, గోదావరి గట్టు కాలువ ఏదో అంటారంట. ఆ బ్రిడ్జ్ కూడా కొంచెం దూరం ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మాదంతా కూడా. బ్రిడ్జ్ మీద నుంచి ఆటోలు రావాలి. ఇంకా అక్కడ ఏదో ఊరన్నారు, ఏజెన్సీ వాళ్ళది సీతమ్మ నగరు, ఇంకో 2-3 పేర్లు చెప్పారనమాట. అక్కడ నుంచి వాడపల్లికి 90 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు ఉంటుందమ్మా. అక్కడ నుంచి నడుచుకుని వస్తారంట బై వాక్. అంటే మార్నింగ్ బయలుదేరితే నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది వచ్చేసరికి. అంత పవర్ఫుల్ ఇక్కడ స్వామి. అలాగే అక్కడ ఎక్కడో చిన్న తిరుపతి కూడా ఏదో ఉందంట, అక్కడ కూడా చాలామంది నడుచుకుని వెళ్తారంట. చాలామంది చెప్పారు, అంటే ఆటోలో వెళ్ళేటప్పుడు మాట్లాడుకుంటారు కదా, అలాగా నేను అడిగాను కొంతమంది. అలాగే దర్శనంలో కూడా కూర్చున్నప్పుడు కూడా కొంతమంది అడిగాను, చెప్పారు అలాగా. అంత బేగా ఎవరితో నేను ఇంటరాక్ట్ అవ్వలేకపోయాను, బేబేగా కొంచెం షై ఫీల్ అయ్యాను అనమాట. సో మొత్తానికి వెళ్ళి స్నానం చేసుకుని ఫస్ట్ గణపతికి దండం పెట్టుకున్నా. గణపతి గౌతమి నది దగ్గర గణపతి దేవాలయం ఉంది. గణపతికి దీపం పెట్టుకొని దండం పెట్టుకుని సంకల్పంగా చెప్పుకొని ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. మొత్తం చుట్టూ కూడా 7 ప్రదక్షిణాలు చేసుకున్నాను. చేసిన తర్వాత ఇంకా లోపలికి అయితే పంపించారు. పంపించి కూర్చో నాకు ప్రదక్షిణాలు చేయడానికి 25 నిమిషాలు టైం పడింది. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత 200 రూపాయల టికెట్ ఉంటుంది అక్కడ, బయట ఆన్లైన్లో చేస్తున్నారు వేరే వాళ్ళు. అక్కడ టికెట్ తీసుకున్నాను.
తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి కూర్చోబెట్టారు. తర్వాత 3 గంటలకి సుప్రభాత స్టార్ట్ చేశారు. సుప్రభాత అయ్యాక అలంకరణ, స్వామికి హారతి ఇచ్చారు. హారతి ఇచ్చాక దర్శనం పంపించారు. దర్శనాన్ని కూడా ఎలా పంపించారంటే, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాం కదా, మాలా నేను అలాగే ఇంకా చాలామంది బయట నుంచి వస్తారు కదా, వాళ్ళకి కాకుండా ఫస్ట్ లోకల్లో ఉంటారంట. లోకల్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ పంపిస్తారంట. వాళ్ళకి కూడా టికెట్లు అక్కర్లేదంట. టికెట్ తీసుకోకుండా ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుందంట. సో లోకల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫెసిలిటీ. నాన్ లోకల్ వస్తాం కదా, మాకేమొచ్చి మేము టికెట్లు తీసుకుని లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవాలంట. మరి అది ఏంటో నాకు అర్థం కాలేదు. మొత్తానికి ఒక 2 అవర్స్ కూర్చున్నాం లోపల. దర్శనం మాత్రము బేగనే అయిపోయింది. వదలగానే బేగ అయిపోయింది. అది ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఒక పావు గంటలో దర్శనం అయితే అయిపోయింది. అదే మార్నింగ్ 6 తర్వాత, 6 కాదు 5 తర్వాత వస్తే కనుక చాలా ఘోరంగా ఉంటుంది. సో అప్పటికి మీరు చూస్తున్నారు ఇదంతా కూడా, ఇది మార్నింగ్ అవర్స్లో వచ్చిన వాళ్ళు అప్పుడనమాట. ఇది చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఏంటంటే నేను దర్శనం చేసుకుని 4:30కి బయటకు వచ్చేసాను కదా, 4:35 కల్లా బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఇంతమంది అనమాట. వీళ్ళు ఇంకా తిరుగుతున్నారు, లోపల ఇంకా జనాభా కూడా ఉన్నారు. ఇంకా లోపల దర్శనం కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో 50 రూపీస్ దర్శనమ్స్ ఉన్నాయి, 200 రూపీస్ టికెట్ దర్శనమ్స్ ఉన్నాయి, ఫ్రీ దర్శనమ్స్ కూడా ఉన్నాయి. సో మోస్ట్లీ 200 రూపీస్ టికెట్ తీసుకుంటే కనుక మనకి బేగ అయిపోతుంది. సో అక్కడ ఏంటంటే మనకి బేగా దర్శనం అయిపోయి బేగా వెళ్ళిపోవాలనుకుంటే కనుక మనము ముందు రోజు వచ్చేయాలి. అంటే నా వరకు నేను చెప్తున్నాను, బేబేగా అంటే నాన్ లోకల్స్ కాబట్టి. సో ముందు రోజు వచ్చేస్తే నైట్ స్టే చేసుకొని దర్శనం, సో ఉదయం బేగా దర్శనం చేసుకొని మధ్యాహ్నం కల్లా అయితే ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో వైజాగ్ నుంచి రాజమండ్రికి మాకు 3 అవర్స్ టైం పడుతుంది కాబట్టి. సో మరి నేనైతే యాక్చువల్లీ అనుకున్నాను ఏ నైట్ వెళ్ళాలి అనుకున్నాను. మార్నింగ్ వెళ్తాను కదా, నిద్ర ఉండదు, మళ్ళీ నెక్స్ట్ డే నైట్ ఏ టైంకి వెళ్తానేమో అనుకున్నాను. కానీ మా బేగా వెళ్ళిపోయాను కాబట్టి లైన్లో నించున్నాము. వెంటనే దర్శనం కూడా బేగా అయిపోయింది. సో అక్కడ నుంచి నేను 5 o'clockకి అలా స్టార్ట్ అయ్యాను. 4:50కి ఆ టైంలో మళ్ళీ రిటర్న్ ఆటో ఎక్కేసాను. అక్కడ నుంచి ఆటో ఎక్కేసేసి ఇంకా స్టేషన్కి వచ్చేసాను. స్టేషన్కి వచ్చేసరికి కూడా అంటే నేను దారిలో వెళ్తూ వెళ్తూ నాకు వేరే ట్రైన్ చూసాను, ఏమైనా ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి. సో తిరుమల ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉందన్నమాట. సో థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాను దారిలో వెళ్తూ వెళ్తూనే. బుక్ చేసుకుని ఇంకా కన్ఫర్మ్ టికెట్ ఉంటే దానికి చేసుకొని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. బట్ చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఏమీ లేదు. బట్ తెలియని ప్లేసు, కొత్త ప్లేస్ అంతా కూడా వెళ్ళాను. రాలేను, వెళ్ళలేను, చేయలేను అనుకున్నాను. కానీ చక్కగా స్వామి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. తులసిమాల పంతులు గారు నాకు పిలిచి మరీ ఇచ్చారనమాట. వచ్చేస్తుంటే నేను పట్టుకెళ్ళిన తులసిమాల వేరే ప్లేస్లో వేసాను. బట్ నేను వచ్చేస్తుంటే పిలిచి ఇచ్చారనమాట. తీర్థం తీసుకున్నప్పుడు తులసిమాల ఇచ్చారు. సరే స్వామి ఈ రకంగా నాకు ఇచ్చారు. ఏకాదశి ఫస్ట్ వారము స్టార్ట్ చేశాను, సక్సెస్ఫుల్గా పూర్తయింది. అలాగే నేను ఏకాదశి చేస్తే దశమి చేస్తాను, అంటే శుక్రవారం నుంచి నేను ఉపవాసం ఉన్నాను. సో దశమి ఏకాదశి రెండు చేసుకొని చక్కగా స్వామి దర్శనం చేసుకున్నాను. ఈ రకంగా అనుకోకుండా అంతా సింక్ అయిపోయి అట్లా అయిపోయింది అనమాట. సో సంకల్పం గట్టిగా ఉన్నట్టుంది, అందుకే నాకు అన్నీ ఇలా కలిసి వచ్చాయి అనుకున్నాను. స్వామికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకొని ఇలాగే నాకు అన్ని వరాలు పూర్తి చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా వెళ్తాను కదా, అప్పుడు కూడా నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను, నాకు ఎదురయ్యే అనుభవాలు కూడా. సో 5:30 కల్లా స్టేషన్కి అయితే వచ్చేసాను. సో చెప్పాను కదా, తిరుమల ఎక్స్ప్రెస్ 5:58కి నా ట్రైన్ అనమాట. సో ఇంకా అప్పటిదాకా వెయిట్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను బయటికి వెళ్ళి, నాకు బాగా ఆకలేస్తుంది అప్పటికి, ఇంకా బయట ఫుడ్ నేను తిన్నా కాబట్టి సో బయటికి వెళ్ళి కోకోనట్ వాటర్ తాగుదామని చెప్పేసి స్టేషన్ బయటికి అయితే వెళ్ళి వెతుకుతున్నా. సో ట్రైన్ రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది. నేను 5:35 కల్లా స్టేషన్కి అయితే వచ్చేసాను. సో ఈ హాఫ్ అన్ అవర్లో బయటికి వెళ్ళి ఎక్కడైనా కోకోనట్ వాటర్ తాగొద్దామని చెప్పేసి ఇంక నేనైతే బయటికి వెళ్తున్నా. మిరాకిల్ ఏంటంటే అది నాకు తెలియని ప్లేస్, వెళ్ళాను. నాకు ఒక పంతులు గారు పరిచయం అయ్యారు అన్నాను కదా, ఆయన పరిచయం అయ్యారు. సో ఆయన తీర్థం ఇచ్చారు. తీర్థం పుచ్చుకుని వచ్చేస్తుంటే వెనక్కి పిలిచి మరి నాకు తులసిమాల ఇచ్చారనమాట. సరే స్వామి నాకు ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తున్నారని అనుకున్నాను. సో ఇంకా ట్రైన్ స్టార్ట్ అయ్యింది. ట్రైన్ ఎక్కేసి ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇలా ఈ రకంగా ఫస్ట్ వారం అయితే కంప్లీట్ అయ్యింది. సో మీరు ఎంతమంది వెళ్ళిన వాళ్ళు ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో అప్కమింగ్స్ ఇంకా వెళ్తాను కాబట్టి నా ఫీలింగ్స్ మీతో పంచుకుంటాను. మరొక వ్లాగ్తో మేము ఉంటే అంతవరకు నమస్తే. ఓం నమో వెంకటేశాయ.